ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మే ముప్పై ఒకటవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశివారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే ముప్పై ఒకటవ తేదీ శనివారం గోచార రీత్యా తులారాశివారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీరు ఎంతో చక్కటి విజయాలతో ముందుకు వెళ్లగలుగుతారండి. అన్నింటా కూడా చక్కటి మేలు అయితే జరగబోతుంది. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో విజయాలతో మీరు కోరుకున్న విధంగా లాభాలతో సంతోషంగా మీనైతే గడపగలుగుతారండి. చక్కగా కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, ఆర్థిక ప్రయోజనాలను పొందటం మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ముఖ్యమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చక్కగా శ్రద్ధ చూపించగలుగుతారు. ఆ దిశగా ముందుగా మీరు ప్రతి నిర్ణయాన్ని కూడా చక్కగా బేరీజు వేసుకోగలుగుతారండి. వ్యాపార వ్యవహారాల్లో మరింతగా జాగ్రత్తలను పాటిస్తూ ముందుకు వెళ్లగలుగుతారు. అన్ని విధాలుగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విధంగా మీరు ప్రణాళికాబద్ధంగా ప్రతి నిర్ణయాన్ని కూడా ముందుకు తీసుకు వెళ్లగలుగుతారు. అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారండి. భవిష్యత్తు గురించి కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను అయితే తీసుకోగలుగుతారండి. అన్నింటిలోనూ కూడా వృత్తి ఉద్యోగాలలో ఏదైనా సరే వృత్తి వ్యాపార ఉద్యోగాలలో చక్కగా మీకు అనుకూలమైన వాతావరణం ఉండటమే కాకుండా మీ యొక్క స్థానం ఏదైతే ఉందో అది మరింతగా ముందుకు రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా కాలమైతే మీకు అనుకూలంగా ఉంటుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. మానసికంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. అంటే మీరు ఏది కోరుకున్నా కూడా దానిని చక్కగా మీరు అనుకున్న విధంగా ముందుకు తీసుకువెళ్లి ఎంతో శుభప్రదంగా ఆ విషయాలన్నిటిని కూడా పూర్తి చేసుకోగలుగుతారండి. అది మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. మీరు కోరుకున్న విధంగా చక్కగా వృత్తి వ్యాపారాలు అన్నిటిలోనూ కూడా లాభదాయకంగా ఉంటుందండి. మీరు ఏది చేస్తున్నప్పటికీ కూడా దానిలో చక్కటి లాభాలను పొందగలుగుతారు. చేతినిండా డబ్బును సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు, డబ్బుపరమైన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంతో చక్కగా జరపగలుగుతారు. అనుకున్న సమయానికల్లా ఆదాయాలని కూడా పొందగలుగుతారండి. ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే చేస్తున్నారో వాటన్నిటిలో కూడా చక్కగా కలిసి వచ్చే అవకాశమైతే ఉంటుందండి. అది కూడా మీకు మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. అన్ని విషయాలలోనూ కూడా ఉత్తమమైన ఫలితాలను అయితే సాధించగలుగుతారండి. కొత్త కొత్తగా ఆలోచించగలుగుతారు. కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా ఏకాగ్రతగా ఉండగలుగుతారు. చక్కగా మీరు ఏ పని చేస్తున్నారో దానిమీద ధ్యాస పెడుతూ ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారండి. మీరు ప్రయత్నం చేసే ప్రతి పని కూడా విజయం వైపుక వెళ్తుంది. అది కూడా మానసికంగా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అయితే ఏదైతే గతంలో కొన్ని సమస్యలను ఎదుర్కొన్నారో వాటన్నిటిని కూడా ఈరోజు అధిగమించుకోగలుగుతారు. అంటే అవి వృత్తిపరమైన సమస్యలు అయినా అయి ఉండొచ్చండి, లేదా వ్యక్తిగతమైనవైనా అయి ఉండొచ్చు. అటువంటి సమస్యలుగా ఏదైతే మీరు ఇబ్బంది పడ్డారో వాటన్నిటి నుంచి బయటపడగలుగుతారు. మీ యొక్క వ్యవహారాల నిమిత్తం కొత్త వ్యక్తులను కూడా ఈరోజు కలుసుకోగలుగుతారండి. కొంతవరకు దూర ప్రయాణాలను కూడా చేయవలసి వస్తుంది. అటువంటప్పుడు కొంతవరకు ప్రయాణపు జాగ్రత్తలను పాటించడం వలన కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును సంతోషంగానూ ఆనందంగానూ గడపగలుగుతారండి. వ్యక్తిగత వ్యవహారాల్లో మాత్రం ఇతరుల జోక్యాన్ని లేకుండా మీరు నిర్ణయాలను తీసుకోవడం కూడా మీకు ఈరోజు ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. అంటే కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా మీకు మీరు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా కూడా వారు ఏకీభవించడం, వారు అన్ని విషయాలకు విధేయతగా చూపించడం, మీ వెన్నంటే ఉండి ప్రతి నిర్ణయాన్ని కూడా అమలుపరచడం వారు ఈరోజు చేయగలుగుతారు. అది కూడా మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. అయితే మీరు ఏది నిర్ణయాన్ని తీసుకున్నా కూడా మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాల మీద నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల జోక్యం అంటే బయటవారి జోక్యం లేకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో చర్చించుకుంటూ మీరు ముందుకు వెళ్లడం వలన చక్కగా మీ భవిష్యత్తు అంతా ఎంతో ముందుకు వెళ్తుంది. అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా చక్కగా అనుకూలమైన వాతావరణమైతే ఉంటుందండి. అయితే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను వహించడం, కొంతవరకు వాయిద్యుల సలహాలను తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగానూ ప్రశాంతంగానూ గడపగలుగుతారండి. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకునే అవకాశమైతే ఈరోజు ఉంటుంది. అంటే ఏవైతే ఖర్చులు ఉంటాయో అవి కూడా ఈరోజు తక్కువగానే ఉంటాయి. దైవ సంబంధమైన వ్యవహారాల మీద కూడా కొంతవరకు ధనాన్ని అయితే వెచ్చించగలుగుతారు. అది కూడా మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. పనిలో కూడా ఎటువంటి పనిభారం కానీ ఒత్తిడి కానీ లేకుండా పనులను అయితే సకాలంలో యథావిధిగా సమయానికి కల పూర్తి చేసుకోగలుగుతారండి. చక్కగా మీరు అనుకున్న సమయానికి అన్నింటిని పూర్తి చేసుకుని కొంతవరకు మీ మనస్కు నచ్చిన విధంగా కాసింత విరామ సమయాన్ని గడపడం కానీ, కాసింత విశ్రాంతి తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయగలుగుతారు. అది కూడా మీకు మానసికంగా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. కుటుంబ సభ్యులతో కలిసి కొంతవరకు సమయాన్ని కేటాయించుకోగలుగుతారు. అది కూడా మానసిక ప్రశాంతతను అయితే మీకు కలుగజేస్తుందండి. ఏది చేస్తున్నప్పటికీ కూడా దానిలో ఇతరుల యొక్క ప్రోత్సాహం కూడా మీకు లభిస్తుంది.
సమయానుకూలంగా చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంటే అప్పటికప్పుడు ఏదైతే అవసరమో అటువంటి నిర్ణయాలను ఎంతో తృణప్రాయంలో మీరు తీసుకోగలుగుతారు. ఆలోచించకుండా చక్కగా అప్పటికప్పుడు ఆలోచనాత్మకమైన నిర్ణయాలను తీసుకోవడంలో ఈరోజు మీకు మరింత ముందంచులో ఉండగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా ఒక చక్కటి శుభ ఫలితాలతో రోజునైతే ఎంతో సంతోషంగానూ ప్రశాంతంగానూ గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అనతే ఉంటుంది. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను చూపించగలుగుతారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా తరగతి గదిలో పరీక్షలో కాని, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కాని, పోటీ పరీక్షలకు కాని హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులైన వారు ఉన్నారో ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కగా పనిభారం ఒత్తిడి కాసింత తగ్గ మీ పనులన్నిటిని కూడా మీరు సకాలంలో యథావిధిగా సమయానికి కల్లా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా చక్కటి స్థానాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకునే అవకాశమైతే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినటి చక్కటి ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంటుందండి. కొంతవరకు మీరు ప్రయత్నాలంతే చేయవలసి ఉంటుంది. ఇక ఎవరైతే ఈ రాసులు పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీదైన శైలిలో పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్లి చక్కగా కోరుకున్న విధంగా లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు చక్కగా వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో మెలకువలను ప్రదర్శిస్తూ ముందుకు వెళ్తూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి చక్కటి స్థానాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తి రీత్యా వ్యాపారం చిన్న వ్యాపారస్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్లగలుగుతారండి. వ్యాపారంలో మీదైన శైలిలో మెలకువలను ప్రదర్శించగలుగుతారు. వ్యాపారాన్ని విస్తరణ చేసే విషయంలో అన్ని ప్రణాళికలను వేసుకోగలుగుతారు.
మీ స్నేహితులను కాని శ్రేయోభిలాషులను కాని వారిచ్చే సలహాలతో మీరు మరింతగా ముందుకు వెళ్తూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనుక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కొంతవరకు పనిభారం కాని ఒత్తిడి కాని తగ్గ చక్కగా మీ పనులన్నిటిని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా కాసింత విరామ సమయాన్ని గడపగలుగుతారు. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ పనులన్నిటిని కూడా చకచక ప్రణాళికబద్ధంగా చేసుకుని వెళ్ళగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని విస్తరణ చేసుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి మెలకువలను ప్రదర్శించగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో ముందుకు వెళ్తూ మీరు ఏదైతే ఆ స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి ఉన్నత స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తి రీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగస్తులైన వారికి కూడా చక్కగా పరిభారం ఒత్తిడి కాసింత తగ్గ మీ పనులన్నిటిని కూడా మీరు సకాలంలో సమయానికి కల్లా పూర్తి చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. కోరుకున్న ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనుక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింత బలపడుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా మీ బంధంలో చక్కటి రోజుగా ఈరోజు అయితే ఉండబోతుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీకు మరింత ఆనందంగా సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాసులు ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునేటప్పుడు మాత్రం మీరు కొంతవరకు జాగ్రత్తలను వహించడం, మెలకువలను పాటించడం మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా చక్కగా మీరు మీ యొక్క రాజకీయ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో ఆ స్థానాన్ని దక్కించుకోగలుగుతారండి. కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అన్ని పనులను యథావిధిగా ముందుకు తీసుకువెళ్లగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా చక్కగా ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిని అమలుపరుచుకుంటూ మీ ఏదైనా శైలిలో ముందుకు వెళ్తూ మీకంటూ గౌరవప్రదమైన స్థానాన్ని దక్కించుకోగలుగుతారండి.
ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ లేదా మీకు అనుకూలమైన విధంగా కోర్టు తీర్పులు రావటం కానీ లేదా మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా విషయాలలో మార్పులు తెలియటం కానీ మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా చక్కగా రోజునైతే ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ గడపగలుగుతారు. మీరు ఊహించని విధంగా అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ సమయంగా ఉంటుంది, కలిసి వస్తుంది. ప్రతి పనిని కూడా ఎంతో తెలివిగా ముందుకు తీసుకువెళ్లి అన్నింటా విజయాలతో సంతోషంగా మీరు రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను శుభమైన ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్న చిన్నారులకు బహుళ ధాన్యాలతో చేసిన తీపి రొట్టెలను ఒకరికి కాని ఇద్దరికి కాని ముగ్గురికి కాని ఆహారంగా పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశివారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.